రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, బాధలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ బాధలు, ఈ కష్టాలన్నిటి కూడా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి ఈరోజు A P municipal workers and employee employees federation జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ముందుగా ఈ రాష్ట్రంలో అత్యధికమైనటువంటి పాత్ర శానిటేషన్ వర్కర్స్, ఇంజనీరింగ్ వర్కర్ల పాత్ర కీలకమైందిగా మనం భావిస్తూ ఉన్నాం. మన శరీరంలో వెన్నెముక ఎలాగో ఈరోజు మున్సిపల్ వర్కర్ల పాత్ర అంత కీలమైందిగా నేను భావిస్తా ఉంచడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈరోజు మినిమం మున్సిపల్ వర్కర్లకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. పాపం శానిటేషన్ కార్మికులకు ఇరవై ఒక్క వెయ్యి వేతనం, ఇంజనీరింగ్ వర్కర్లకు పదిహేను వేల వేతనం ఇచ్చే పరిస్థితి సరైంది కాదు. కాబట్టి ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏమిటి, ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు వర్తించే పరిస్థితి లేదు. అంటే నీళ్ళు ఇవ్వడంలో కీలక పాత్ర, లేకపోతే హార్టికల్చర్లో కీలక పాత్ర, ఫిట్టర్కు సంబంధించి, ఆఫీస్ స్టాఫ్కు సంబంధించి, ఎలక్ట్రికల్కి సంబంధించి అనేక రకాల మున్సిపల్ వర్కర్లు, ఇంజనీరింగ్ కార్మికులు కావచ్చు, శానిటైజేషన్ చాలా కీ రోల్ పోషిస్తూ ఉన్నారు. వాళ్ళకందరికీ ఈరోజు ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకపోతే, చేయకపోతే సమ్మెకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మూడోది, భద్రత లేదు, రక్షణ లేదు, పర్మనెంట్ లేదు. ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అర్థం కాని పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల కార్మికులను, ఇంజనీరింగ్, శానిటేషన్, ఇతర ఇతర కార్మికులందరినీ తక్షణమే పర్మనెంట్ చేయాలి. అది కానప్పుడు మినిమం ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలి. లేదు సంక్షేమ పథకాలు ఈరోజు తల్లికి వందనం లేదు, లేకపోతే ఏ వందనాలు లేవు. కాబట్టి పనేమో చేయాలి. కాబట్టి తల్లికి వందనం వర్తింపజేయాలి, సంక్షేమ పథకాలు ఇవ్వాలి. రిటైర్డ్ అయినటువంటి వాళ్లకు అరవై రెండు సంవత్సరాలు పెట్టారు అంటే ఆ ప్లేస్లో ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. రిటైర్మెంట్ ఎలాంటి బెనిఫిట్స్ లేవు, ఎలాంటి సౌకర్యాలు లేవు. కాబట్టి ఇట్లాంటి అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి థర్డ్ పర్సన్ రద్దు చేసి, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మున్సిపల్ వర్కర్లు చేస్తున్నటువంటి పోరాటానికి సిఐటి జిల్లా కమిటీ ప్రత్యక్షమైనటువంటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ దీనికి రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ మినిస్టర్ గారే బాధ్యత వహించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.